ఎత్తొండ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నేను మీ శ్వేతా సూర్యకాంత్, ఎత్తొండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి డిసెంబర్ 11న జరిగే ఎన్నికలలో నన్ను మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. మా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు. సో ఇంతకుముందు మా ఆయన గారు ఈ ఊర్లో ఏ పదవిలో లేకపోయినా కానీ ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయడం, ప్రతి వారికి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించడము, హాస్పిటల్స్కి ఏ ఏ రాత్రి అయినా ఆయన తరఫు నుంచి సేవ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు పదవిలో లేకున్నా చేశారు, ఇప్పుడు పదవి వచ్చిన తర్వాత కూడా చేయగలుగుతాము అనే నమ్మకం మాకుంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటు మాకు వేసి మమ్మల్ని గెలిపించగలరని మా యొక్క మనవి. ఇట్లు మీ శ్వేతా సూర్యకాంత్, ఎత్తొండ గ్రామ సర్పంచ్ అభ్యర్థి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకానికి శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మా గ్రామంలో మా ఆయన షేర్వాల్ టెక్నాలజీని ఉపయోగించి 5 లక్షలకు ఇండ్లను నిర్మించి ఇస్తున్నారు. తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పేదలకు ఇండ్ల నిర్మాణం భారం కాకూడదని షేర్వాల్ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఇక్కడ ఇండ్ల నిర్మాణం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ టెక్నాలజీని యూజ్ చేస్తూ మా గ్రామంలో 12 ఇండ్లను కంప్లీట్ చేసి లబ్ధిదారులకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయడంలో ఎత్తొండ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము అనుకుంటున్నాము. మీరందరూ మా యొక్క గుర్తు బ్యాటు గుర్తుకు ఓటేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించగలరని మా యొక్క మనవి.